అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ 18వ తేదీన అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి గమనించినట్లయితే రేపటి రోజున ఒక వ్యక్తి అంటే మిమ్మల్ని చాలా కాలం నుండి ఆ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. మరి ఆ వ్యక్తి రేపటి రోజున మీపై ఉన్నటువంటి ఆ అభిమానాన్ని ఏ విధంగా తెలియపరచబోతున్నారో, ఇక రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు తలెత్తబోతున్నాయి, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారనే పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా అండి, చాలామందికి కూడా ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నటువంటి క్షణంలో మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఫోన్ ద్వారా గురువు గారు ఉన్న చోటనే మనకు చాలా చక్కగా జాతక వివరాలన్నీ కూడా తెలియజేస్తారు. అలాగే సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని కూడా తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. ఇక ఇప్పుడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారికి రేపటి రోజున ఒక వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఎటువంటి దేవతారాధన రేపటి రోజున ఈ రాశి వారికి మేలు చేస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిగా చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని గమనిస్తే కనుక జీవితాన్ని ఎప్పుడూ కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటారండి. సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. అయితే జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో సాధించాలి అనేటటువంటి తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోయేటటువంటి మనస్తత్వం అస్సలు ఉండదు. లక్ష్య సాధన కోసం ఎంత శ్రమ అయినా కానీ అనుభవిస్తారు. అలాగే ఆ యొక్క లక్ష్యాన్ని ఛేదించేందుకోసం ఎంతో కృషి చేసి ఎప్పుడూ కూడా ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే తమ ఆలోచనలు కావచ్చు, లేదంటే ఇంకా ఎవరి అయినా కానీ నిర్ణయాలను కావచ్చు, అన్నిటినీ కూడా సమానమైనటువంటి గౌరవభావంతో చూస్తారు. ఇతర వ్యక్తులతో షేర్ చేసుకోవడం కూడా వీరికి అసలు నచ్చదండి ఏదైనా కానీ విషయాలను. అలాగే ఇతరులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా వీరు తీసుకుంటూ ఉంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా వీరు మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుతారు. అత్యద్భుతమైనటువంటి స్థానాలను వీరు అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి చాలా అధికంగా ఉంటుందండి. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కూడా చాలా చక్కగా అయితే వీరు రాణించగలుగుతారు. అలాగే ఆర్థిక శ్రమ అలాగే వీరికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చండి. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. వ్యాపారాలను కూడా మార్పు చేసి మరీ అభివృద్ధి చేస్తారు. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు అలంకార ప్రియులండి. ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే కనుక నిలువెత్తు అద్దం ముందు నుంచొని చక్కగా వారి యొక్క అందాన్ని చూసుకొని మురిసిపోతూ ఉంటారు.
గంటల తరబడి అందం కోసం సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వ్యక్తులు ఈ విధంగా అందంపై ఆకర్షణ కలిగి ఉన్నప్పటికీ కూడా తెలివితేటలు అనేవి వీరికి అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తారు. ఇక వీరు ఒక జీవిత గమనాన్ని బట్టి ఒక స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చండి. ఏమిటంటే పరిస్థితులకు తగినట్లుగా చాలా చురుగ్గా వ్యవహరిస్తారండి. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం మీరు అసలు ఎప్పుడు ఏ క్షణంలో కూడా కోల్పోరు అని చెప్పుకోవాలి. స్నేహితులను వెనకంజ వేయకుండా వారిని ఆదుకుంటూ ఉంటారు. అవసరమైతే సలహాలు ఇవ్వడం మాత్రమే కాదు, ఆర్థిక సహాయం కూడా వారికి చేస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉందండోయ్. ఎందుకంటే ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారని తెలుసుకోండి. ఎందుకంటే ఒక విశాలమైనటువంటి భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి కొన్ని ఆలోచనలు మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాటినే ప్రజలు ఆకర్షించే విధంగా ఉంటారనమాట. ఇక మీ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక ఈ యొక్క రాశి వారికి అంటే మిమ్మల్ని రహస్యంగా ఒక వ్యక్తి అయితే ఇష్టపడుతున్నారు. అంటే మీకు ఏదైనా ఒక ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేతో కాక మీ పైన వారికి ఉన్నటువంటి అభిమానాన్ని కావచ్చు, ప్రేమను కావచ్చు, వారు బయటకు వ్యక్తీకరించలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని మాత్రం చాలా ఇష్టపడుతున్నారండి. మీ మనసులో చోటు సంపాదించాలని చెప్పి ఆరాటపడుతున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఇలా ఏదైనా కానీ మీ జీవితంలో వారైతే చోటు సంపాదించుకోవడానికి నిరంతరం కూడా ఆరాటపడుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ మీరు చేసే పని చోట కానీ ఉండే ఉంటారండి. మీ యొక్క బంధువులు కూడా ఉండొచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతూ ఉండొచ్చు. అంటే అందరికీ చెప్పుకోరు కదండి, వారు మాకు ఇష్టం అని చెప్పి అందరితో చెప్పుకోలేరు కదా, అలాగే మీతో కూడా చెప్పుకోరు. కానీ మీకు ఎప్పుడూ కూడా మేలు జరగాలని చెప్పి భగవంతుని ఆరాధిస్తూ ఉంటారు. అలాగే మీకు మేలు జరగాలని చెప్పి అనేక రకాలుగా మీకు సహాయం కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వలన మీకు జీవితంలో చాలా అంటే చాలా శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ఇక మీ యొక్క లైఫ్ సెటిల్ చేయాలని చెప్పి కూడా వారు ఎప్పుడూ కూడా చూస్తూ ఉంటారండి. ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతూ ఉంటే మీకు మంచి అవకాశాలు ఇప్పించాలని చెప్పి కూడా వారు ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మీరు వ్యాపారంలో రాణించలేకపోతున్నారా, అయితే దానికి సంబంధించినటువంటి వినియోగదారులను ఆకట్టుకునేటటువంటి మార్పులు ఏ విధంగా చెయ్యాలో తెలియక సతమతమైపోతూ ఉన్నటువంటి వారికి కూడా వారు ఖచ్చితంగా మీకు మంచి సలహా కానీ హెల్ప్ఫుల్గా కానీ ఉంటారు. అలాగే ఒకవేళ మీరు పెళ్లి కాని వారైతే కనుక, అంటే కుంభరాశి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అయి ఉన్నట్లయితే మీ యొక్క ఆపోజిట్ జెండర్ వారే ఇలా మారి మిమ్మల్ని ప్రేమిస్తూ కూడా ఉండవచ్చు. అంటే పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకు మీపై చూపించేటటువంటి ప్రేమ కూడా ఒక ప్రేమే కదా. అంటే మీ యొక్క ప్రేమను వాడుకోవాలని కూడా ఆరాటపడుతూ ఉంటారు కదా. కాబట్టి ఈ విధంగా రహస్యంగా అయితే మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాలుగా మీకు సక్సెస్ఫుల్గా మంచి ఫలితాలు అయితే వారు ఇవ్వాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వారు రేపటి రోజున మీకు ఎదురు పడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులు మీకు అంటే మీ ఉన్న చోట కానీ, లేదంటే మీకు బంధువర్గంలో కానీ, శ్రేయోభిలాషులు కానీ, లేదంటే ఇంకెవరైనా తెలిసిన వ్యక్తులు కానీ, ఇలా ఎవరైనా కానీ ఆ వ్యక్తి అనేవారు మీకు కంటపడతారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే మీకోసం వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారని, మీకు సహాయంగా ఉండాలని చెప్పి చూస్తున్నారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఎవరైతే ఉన్నారో వారిని తెలుసుకొని వారు ఇచ్చేటటువంటి సలహాలు రేపటి రోజున పాటించడానికైతే మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క జీవితం అనేది సజావుగా సాఫీగా సాగిపోతుంది. అలాగే వారి యొక్క ప్రేమను, అభిమానాన్ని అర్థం చేసుకుని వారితో చక్కగా బంధాన్ని కూడా కొనసాగించడం వల్ల మీకు ఎంతో మేలు తప్ప కీడు జరగదని చెప్పుకోవాలి. ఎందుకంటే వారు మీ యొక్క లైఫ్ సెటిల్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కదా. కాబట్టి అలాగే మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నా కానీ వాటి నుండి మిమ్మల్ని విముక్తి చేయడానికి వారు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాని మీకేమి కీడు చేయాలని చెప్పి వారు ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితులు కూడా కోరుకోలేరు, అలాగే కోరుకోరు కూడాను. అటువంటి వ్యక్తిత్వం మీ బంధాన్ని కొనసాగించడానికి కూడా మీరు కూడా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక మనిషి మనపై అంత ప్రేమను, అభిమానాన్ని చూపిస్తున్నారా, నిజంగా అసలు ఒక మనిషి మన యొక్క నాశనాన్ని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటాడు కదా అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారు చేసే పనులను బట్టి ఖచ్చితంగా మనకైతే అర్థమైపోతుందండి. అయితే మీ పైన అభిమానం చూపించే వ్యక్తి వారు బయటకు ప్రేమను కానీ అభిమానాన్ని కానీ వ్యక్తీకరించలేకపోయినా కానీ ఖచ్చితంగా వారిపైన అభిమానాన్ని అయితే చూపిస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారు అనే విషయాన్ని మీకు ఖచ్చితంగా అయితే అర్థమయ్యేలాగా వారు రేపటి రోజున తెలియపరచబోతున్నారు. అటువంటి వారితో బంధాన్ని కొనసాగించండి, వారి మాటలను నిర్లక్ష్యం చేయకండి. వారు మీకు జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలను అందించడానికి నిరంతరం కూడా శ్రమపడుతూ ఉన్నారు. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడి అభిమానించేటటువంటి ఒక వ్యక్తి మీ యొక్క జీవితంలో రేపటి రోజున మీకు తారసపడబోతున్నారు. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారని చెప్పుకున్నాం కదా. మీ యొక్క విజయాన్ని కావచ్చు, మీ మంచితనాన్ని చూసి కావచ్చు, లేకపోతే మిమ్మల్ని మీ కుటుంబంలో ఉన్నటువంటి సంతోషాలు వారికి కొంచెం ఈర్ష్య ద్వేషాలను రగిలించే విధంగా కొంతమంది శత్రువులు ఏంటంటే మిమ్మల్ని ఏదో ఒక విధంగా అంటే విజయం సాధించినప్పుడు వారు అసూయ పట్టం కానీ, అది మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, వారు బయటకు కక్కడం కానీ ఇలాంటివి మీకు అర్థమైపోతాయి. వారితో మీ వ్యక్తిగత విషయాలు ఏవి కూడా షేర్ చేసుకోకండి. ఒకవేళ షేర్ చేశారంటే మీ నాశనాన్ని మీరు కోరుకున్న వారు అవుతారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులతో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు లాంటివి కూడా అస్సలు పెట్టుకోకండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీకు జీవితంలో అనేక రకాలైనటువంటి కష్టాలు, బాధలు మీకు మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. అయితే మిమ్మల్ని ప్రేమించే వారిని, అభిమానించే వారిని మీరు ఆదరిస్తారు, వారితో బంధాలను కొనసాగిస్తారు. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులను పక్కన పెట్టేస్తారు. మీరు ఎప్పటికప్పుడు తెలివిగానే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే ఏం జరుగుతుందో మనకు అంటే మన నిర్ణయాలు మనకు తెలియకుండానే తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఎదురవుతుందన్నమాట. ఇక అలాగే ఏ విధమైనటువంటి మీకు అవగాహన ఉండాలంటే మీరు మీ శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఎవరు, లేదంటే మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు అనేది గుర్తించి అవగాహన మీకు తప్పకుండా ఉంటుంది, ఉండి తీరాలి. అటువంటి అవగాహన జ్ఞానాన్ని మనకు భగవంతుడు ప్రసాదించాడు. కాబట్టి మీకు రేపటి రోజున చక్కగా మంచి శుభవార్తలు అంటే ఉద్యోగపరంగా కావచ్చు, లేదంటే ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరగడం కానీ, వ్యాపారపరంగా ఏదైనా కానీ మంచి లాభం పొందడం కానీ ఇలాంటివి కూడా వింటారండి. విద్యారంగానికి సైతం విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చక్కగా మంచి మార్కులతో రేపటి రోజున కుటుంబ సభ్యులందరినీ కూడా స్వీట్లు పంచేసి తల్లిదండ్రులతో హ్యాపీగా ఉంటారు. అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగా ఉంటుంది. సినీ రాజకీయ పరిశ్రమలకు కూడా చాలా బాగుంటుంది. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే రేపటి రోజున గడవబోతుందని చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. ప్రతికూలమైనటువంటి అంశాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. మీ కోరికలన్నీ కూడా శివభగవానుడు తప్పకుండా తీరుస్తాడు. ఖచ్చితంగా మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో మీరు గుర్తించగలుగుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పకుండా చేసుకోండి అని చెప్పాం కదా. శివారాధన చేసుకోలేని వారు కనీసం శివనామ స్మరణ చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి, విష్ణు సహస్రనామం పారాయణ చేయండి. కాలభైరవ స్తోత్రం కూడా మీకు ఈ యొక్క కాలభైరవ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు జరుగుతుంది.